అన్నమయ్య జిల్లా బక్రీద్ వేడుకలకు సర్వం సిద్ధమవుతోంది. రాయచోటి పట్టణంలోని హజరత్ జమాలుల్లా బాషా ఈద్గాలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈద్గా వర్కింగ్ ప్రెసిడెంట్ బేపారి మహమ్మద్ ఖాన్ ఈద్గా పనులు పరిశీలించారు. ఈద్గా ప్రెసిడెంట్ బషీర్ ఖాన్ ఆదేశాల మేరకు ప్రతి ఏడాది ఈ ఈద్గా ఏర్పాట్లను ప్రత్యేకంగా చేస్తున్నామంటున్న ఈద్గా వర్కింగ్ ప్రెసిడెంట్ బేపారి మహమ్మద్ ఖాన్తో మా ఉమ్మడి కడప జిల్లాల ప్రతినిధి షబీర్ ఫేస్ టు ఫేస్.
రాయచోటి బక్రీద్ వేడుకలకు ముస్తాబవుతుంది. రాయచోటి పట్టణంలోని జమాలుల్లా బాషా ఖాద్రి ఈద్గా సర్వసుందరంగా తీర్చిదిద్దుతున్నారు. రేపు జరగబోయే సామూహిక ప్రార్థనలకు పెద్ద ఎత్తున ఆ, ముస్లిం సోదరులు ఇక్కడ పాల్గొనేందుకు ఏర్పాట్లను జోరుగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఏర్పాట్ల గురించి మనతో మాట్లాడడానికి జమాలుల్లా బాషా కమిటీ సభ్యులు, ఈద్గా కమిటీ సభ్యులు ఉన్నారు. ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రేపు బక్రీద్ వేడుకలు జరగబోతున్నాయి కదా, ఈ ఈద్గాలో ఎలాంటి ఏర్పాట్లు చేపడుతున్నారు?
అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని హజరత్ జమాలుల్లా బాషా ఈద్గాలో రేపు జరగబోయే ఈదుల్ అజ్హా ప్రార్థనలను, సామూహిక ప్రార్థనలను వేలాదిగా ఇక్కడ రాయచోటి ప్రజలు మరియు తీర ప్రాంత ప్రజలు అందరూ పాల్గొంటారు. వారి కోసము అన్ని రకాల సదుపాయాలు, మంచినీటి సౌకర్యము, తర్వాత అన్ని రకాల వసతులు, అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ప్రతి ఒక్కరికి సఫ్లు ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది.
బక్రీద్ వేడుకలకు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ఈ ఈద్గాలకు ప్రార్థనలకు తరలి వస్తారు కదా, ఎండ తీవ్రత కూడా విపరీతంగా పెరిగిపోతా ఉంది. ఈ ఎండ తీవ్రతను అరికట్టేందుకు ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేపడుతున్నారు?
ఎండ తీవ్రతను అరికట్టడానికి గ్లూకోజ్లు, తర్వాత నీ నీటి వసతి, మంచినీళ్లు, చల్లటి నీళ్ల వసతి, కొన్ని చోట్ల షామియానాలు, వృద్ధులకు కొన్ని షామియానాలు వగైరాలు వేసి ఎవరికి ఎటువంటి ఆటంకం కలగకుండా అందరూ దీంట్లో పాలు పంచుకునేలాగా మత సామరస్యానికి ప్రతీకైన రాయచోటి లాంటి ఊరిలో హిందూ ముస్లిం సోదరులు అందరం కలిసి పండగలు జరుపుకుంటాం. ఈ పండగను బాగా జరుపుకునే దానికి అన్ని రకాలైన వసతులు ఈద్గా కమిటీ తరపున ఈద్గా కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి హాజీ బి బషీర్ ఖాన్ గారి ఆదేశాలనుసారం అంతా చేయడం జరుగుతుంది.
రేపు ఈద్గాకు పెద్ద ఎత్తున తరలి వస్తారు కదా, అంటే సమయం ఆ ఈద్గా ప్రార్థన నిర్వహించేందుకు సమయం ఎలా ఎలా కేటాయించారు?
మన సర్ఖాజీ రాయచోటి సర్ఖాజీ సాహెబ్ షర్ఫుద్దీన్ సాహెబ్ గారి ఆదేశానుసారం రేపు ఉదయం ఏడున్నర గంటలకు ప్రార్థనలు ప్రారంభం అవుతున్నాయి. మేము కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉండేది ఏంటంటే ఏడు గంటలకే మీరు ఈద్గాకు చేరుకొని ఇక్కడ వజూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రా ఇంట్లో వజూ చేసుకోలేని పరిస్థితి ఉన్నా కూడా ఇక్కడ వజూఖానాలు కూడా రెండు మూడు వజూఖానాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తొందరగా వచ్చేసి తొందరగా నమాజ్ చదువుకొని మళ్ళా కుర్బానీలకు వెళ్ళడానికి వసతి కలిగేలాగా ఎండ తీవ్రత ఈ వడదెబ్బ తగలకుండా ఏడున్నరకే షర్ఫుద్దీన్ సర్ఖాజీ సాహెబ్ గారు నిర్ణయించడం జరిగింది.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో రేపు జరగబోయే బక్రీద్ పండుగ పర్వదినం సందర్భంగా ఆ ఈద్గాలను సర్వసుందరంగా తీర్చిదిద్ది భక్తు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ప్రార్థనలు నిర్వహించే విధంగా ఇక్కడ తీర్చిదిద్దుతున్నామని చెప్పి హజరత్ జమాలుల్లా బాషా ఖాద్రి ఈద్గా కమిటీ సభ్యులు తెలుపుతున్నారు. అంతేకాకుండా రేపు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు తరలిస్తారని చెప్పి కులమతాలకు అతీతంగా ఈ ఈద్గాల ప్రార్థనలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని చెప్పి భక్తులు.
ఆ, ముస్లిం సోదరులకు ఎండ తీవ్రతను అరికట్టేందుకు గ్లూకోజ్ తో పాటు మంచి నీటి సౌకర్యం కూడా కల్పిస్తున్నామని చెప్పి రేపు ఉదయం ఏడు గంటలకు ఆ, ఈద్ ప- బక్రీద్ వేడుక ప- పండుగ నిర్వహించబోతున్నామని చెప్పి ఇక్కడ జమాలుల్లా బాషా ఈద్గా కమిటీ సభ్యులు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్ తో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.